నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం రాళ్లపాడు జలాశయం వద్ద రెండవ రోజు రైతులు ధర్నాకు దిగారు. రైతుల నిరసనలో మాజీ ఎమ్మెల్యే దివి శివరాం పాల్గొని మద్దతు తెలిపారు. కుడి కాలువ గేట్లు సరిగా లేవని వారం రోజుల నుంచి ఫిర్యాదు చేస్తున్నా అధికారులు పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరమ్మతుల పేరుతో అధికారులు కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. తూము గేట్లు మరమ్మతులు చేయకపోవడంతో సాగునీరు అందక నాట్లు ఎండిపోతున్నాయంటూ బైఠాయించి నినాదాలు చేశారు. తక్షణమే గేట్లకు మరమ్మతులు చేసి సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
మిమ్మల్ని సస్పెండ్ చేయాలా? ఆ గేట్ రాకుండా చేశారు. రాళ్లపాడు రిజర్వాయర్లో మేడం అర్జెంట్గా సస్పెండ్ చేయాలా? చేపలతో కుమ్మక్కయ్యి ఆ గేట్ రాకుండా చేసి 10 రోజులు అవుతుంది.
10 రోజులు జరుగుతుంది ఇప్పుడు ఇది.
1,00,000 మంది కడుపు కోతకి.
11వ రోజన్నా ఇది 11వ రోజు 25 ఎకరాలు ఎండిపోతుందన్న వరి నాట్లు ఎండిపోతున్నాయి.
నెల రోజులైందన్న నారులు పోసే ఇంతవరకు పట్టించుకోలేదు.
25 ఎకరాలు 5 లక్షలు పెట్టున్నాం. 5.
మేము వచ్చాం సాయంత్రం, నీళ్ళు ఇవ్వండి సార్ అని జేఈ గారిని అడిగాము. ఇస్తామయ్యా రేపు అన్నారు. ఆ వలేస్తున్నారు, ఇస్తారని మేము వెళ్ళాము. తర్వాత తెల్లారి వస్తే గేటు లేవట్లేదు అన్నారు. ఎందుకు లేవట్లేదు? అంత ముందు లేచిన గేటు ఎందుకు లేవలేదు? మేము అడిగే క్వశ్చన్ అది. మేము రైతులు ఇక్కడ ఎక్కడ చూసినా నాట్లు ఎండిపోతా, కాలువ ఎండిపోతా,
బండలేశారు, ఉండ రాడ్లు ఎరగదించారు. అది కాదయ్యా, బండలు జేఈ జేఈ వీళ్ళు ముగ్గురే వేపించారు.
ఏం చేయరో మాకు తెలీదు. ఇక్కడ ఏం జరిగిందో మాకు తెలీదు. నైటు తెల్లారి నుంచి మాకు గేటు లేవట్లా.
వీళ్ళు ముగ్గురే దాంట్లో బండలు వేపించారు.
అంత ముందు లేచి గేటు ఎందుకు లేవలేదు?
రాడ్డు ఎందుకు ఇరిగిపోతే?
వాళ్ళు తెలీదా? ఇంజనీర్లు తెలీదా? ఎంత లోతు దించుకోవాలా, మనం వలేసేటప్పుడు ఎంత దించుకోకూడదా, అప్పుడు మెయిన్ కావాలి అని తెలీదా?
ఇన్నేళ్ళు తిరిగిపోతే రాడ్డు ఎందుకు ఇరిగిపోతే?
ముందు లేచిన గేటు ఎందుకు లేవలేదు?